పాపం ఒకరు కూర్చోన్న వాళ్ళు ఏడుతుర్రు. పాపం పెయ్యి సుత్తా. అయ్యో అన్న, నువ్వు ఎవరివి? అమ్మ Pillala donga.
నేను పిల్లల దొంగనే కానీ అప్పట్లక్క లేను, మొత్తం మారిపోయినా. అయినా నన్ను చూసి అందరు భయపడుతుర్రు.
ఇగో అప్పట్లాగా నువ్వు పిల్లల్ని ఎత్తుకపోవుగా, ఇంకో పాపం నువ్వు మారిపోయినావు.
అవును అవును, నేను మారిపోయినా. అయినా కూడా నన్ను ఎవ్వరు దగ్గర రాణిస్తలేరు. నాకు అందుకే ఏడుపు వస్తుంది.
అయ్యో పాపం ఏడవకు, ఇంకో మా ఫ్రెండ్స్ దగ్గరకు పోయి మనం అందరం ఆడుకుందాం పా Pillala donga.
సరే సరే.
Rock paper scissor, rock paper scissor.
Rock, paper, scissor. Rock, paper, scissor.
అక్క అక్క, నేను ఎవరిని తీసుకొచ్చిన ఎవరు?
ఏ
ఓలు అమ్మా. అరే పిల్లల దొంగ పారిపోరా.
ఆగక్క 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 ఆగ.
వామిక, నీకేమైనా పిచ్చి పట్టిందా అనే? ఆడ ఎన్నిసార్లు దొంగతనం చేసిన మనం ఎన్నిసార్లు తప్పించుకున్నావే? ఎందుకంటే ఎందుకు అటుకొచ్చినవే అన్ని?
అక్క Pillala donga మారిపోయిండు.
ఆ వామిక, ఆ Pillala donga మారిండా? మారలే, ఆడట్నే చెప్తాడు. దొంగతనం చేయడానికి వచ్చిండు మమ్మల్ని, తెలుసా నీకొకటి?
నన్ను ఎవ్వరు నమ్మరు వామిక, నేను చెప్పాను కదా. మారిపోయానంటే ఎవ్వరు మా నమ్మరు. నేను పోతా నేను పోతా.
ఏమద్దు ఏమద్దు.
అరే పాపం పోనీరా, మారిపోయిండు కావచ్చు, మన దాంట్లో కలుపుకుందామా?
సరే.
ఇట్రా.
ఏ Vamika, thank you so much. నన్ను అందరూ మీలో కలుపుకున్నారు. ఏ thank you so much. మన అందరూ ఆట ఆడుకుందాం. ఏ
ఏ గేమ్ ఆడదాం రా? ఏ గేమ్ ఆడదాం?
ఏం గేమ్ ఆడదామంటే వామిక, ఒక గేమ్ ఆడుకుందామా? మంచిగా మనం దాగుడు మూతలు ఆడుకుందామా? మస్తు ఉంటుంది. ఇగో నేను కళ్ళు మూసుకుంటా, మీరందరూ ఒక్కొక్కరు పోయి ఒక్కొక్క ప్లేస్లో దాక్కోవాలి, సరేనా? అందరూ ఒకే కాడ దాక్కూడదు, అర్థమైందా? సరేనా? ఒక పని చేస్తా, నేను కళ్ళు మూసుకొని వన్ టూ త్రీ లెక్క పెడతా, ఒక్కొక్కరు ఒక్కొక్క ప్లేస్లో దాక్కోరి. వన్ టూ త్రీ, ఎక్కడ దొంగలు అక్కండి. దాక్కున్నారా? నేను పోయి ఇప్పుడు దా ఒక్కొక్కరిని దొరకబడతా. రాధా కనిపెట్టేశా.
అబ్బో నన్ను దొరకట్టినావా Pillala donga? మిగిలిన వాళ్ళని కనిపెడదాం పా.
కనిపెడదాం, కానీ కనిపెట్టడం కాదు,
నన్ను ఇచ్చిపెట్టు.
నిన్ను కిడ్నాప్ చేయడానికి వచ్చాను.
నువ్వు మారిపోయినవంటివి కదా,
నేను మారిపోయినట్టు నువ్వెట్ట నమ్మినవు?
నన్ను ఇచ్చిపెట్టు.
ఇదంతా నా ప్లాను.
సచ్చింది పోరి. ఒక్కొక్కళ్ళని ఎత్తుకెళ్ళి వీళ్ళ కిడ్నీలతో గోళీలాట ఆడుకుంటా. ఎక్కడి దొంగలెక్కడిని గాప్ చూప్ సాంబార్ బుడ్డి.
పిల్లల దొంగ నువ్వు నన్ను కనిపెట్టినావా?
నిన్ను కనిపెట్టేసింది.
వేరేటోళ్ళ వేరేటోళ్ళని ఎంకలాడదాంపా.
వేరేటోళ్ళు నేను కలవడానికి కాదురా, మిమ్మల్ని ఎత్తుకెళ్ళడానికి వచ్చిన.
నువ్వు మారిపోయినా అన్నావు కదా.
నేను మారిపోయానంటే నువ్వెట్లనమ్మావురా బండోడా, లడ్డుగా బండనాయాల. చిక్కి చిక్కి బం బం చిక్కి చిక్కి బం బం పాస సినిమా చూడాలి. రేయ్ ఇక్కడనే ఉన్నా
అదే పిల్లల పిల్లల దొంగ మస్తు కనిపెట్టిన.
మరి నేనంటే ఏమనుకుంటున్నావురా?
సరే కానీ ఇంకా జాక్కున్న దొరకబడదాంపా.
దొరకబట్టడానికి కాదు, నిన్ను ఇప్పుడు కిడ్నాప్ చేయబోతున్నా.
నువ్వు మారిపోయినా అంటివా?
నేను మారనురా. నేను మారిపోయానంటే మా అమ్మే నన్ను నమ్మది, మీరెలా నమ్మర్రా పిల్లనాయల్లా. Pillala donga మారడు. నన్ను మార్చేసిన వామిక ఎక్కడా?
మా వాళ్ళు ఇంకా అవ్వాలత్తలేరుగా. అమ్మ పిల్లల దొంగ,
ఎక్కడ నన్ను మార్చిన వామిక, వామిక దొరికేశావు.
నువ్వు నన్ను కన్ కనిపెట్టినావా?
నిన్ను కనిపెట్టినా కాకపోతే వామిక మీ ఫ్రెండ్స్ అందరు కనబడట్లేదు తెలుసా?
అవునా?
అవును.
కిడ్నాప్ చేసినావా?
అమ్మ ఎట్లా కనిపెట్టినావు?
నువ్వు నాకు తెలుసు, నేను చూసిన.
చూసినావా? అయితే నిన్ను ఇచ్చిపెట్టా. నువ్వెన్ని కొట్టినా నాకు దెబ్బ తాకది. అందరు దొరికిరు కానీ ఈ కిట్టుగాడు దొరుకుతలేడేంది? నాకు తెలిసి గోడెనకనే ఉన్నట్టుండు. కిట్టు కిట్టు ఎక్కడున్నావురా కిట్టు?
అమ్మో Pillala donga నన్ను దొరకబట్టింది కావచ్చు. అమ్మో
అరే కిట్టుగా బయటికి రా, బయటికి రా, దొరికేసావు దొరికేసావు. అరే నువ్వు దొరికినావు, మీ వాళ్ళందరూ కూడా దొరికిరు. కాకపోతే రాధమ్మ ఇట్లా అందరు కలిసి ఒక్కడ కలుస్తా అని చెప్పి నువ్వు వస్తావా నాతోటి?
వద్దాం.
వస్తావా? పారా మనం ఆటాడుకుందాంపా. యా ఇన్ని కూడా ఎత్తుకెళ్ళిపోతా. రైట్ ఎత్తలేదు రమ్మతో.
అమ్మో ఇదేంది కొత్త ఇల్లులా ఉంది, గిట్లుంది.
ఇది ఎక్కడ దాపెట్టిండు?
కావచ్చు. ఎప్పుడు మనల్ని కోళ్ళ పొలంలో దాచిపెడతాడు కదా, ఇప్పుడు గిల్ల దాచిపెట్టిండు.
ఇంకో ఇప్పుడు బిల్డింగ్ పైన దాపెట్టి.
అక్క ఆడు ఊక కూర పనులకే తీసుకొస్తాడు అక్క, ఇల్లుకి ఎందుకు తెచ్చిండు అక్క?
అరే కొంపదీసాన్ని ఇల్లు కావచ్చారా ఇది?
లేకపోతే కూర వండుకొని తింటాడు కావచ్చు, ఇన్నాని బోళ్ళు ఉన్నాయి కావచ్చు.
అమ్మో నాకు భయం అవుతుందిరా, ఎట్లా? నేను అప్పటికైనా చెప్పినా అని నమ్మద్దు నమ్మద్దు అని, అంత వామి వల్లనే అయింది పిచ్చి వామి.
రికిలన్న నువ్వు మంచిగా మాట్లాడు, ఇక్కడే లొల్లైతుంది మరి.
ఏ వామిక నీ కాబట్టి ఆ పిల్లల దొంగ తీసుకురాకపోతే ఇదంతా ఏమునా?
అరే సపరాకుండ్రు అందరూ, మనం ఎట్లా తప్పించుకోవాలో ఆలోచించకపోకుండా గొడవలు పెట్టుకుంటుర్రు.
రాక్క సారీ అక్క, ఇది మొత్తం నా వల్లనే జరిగింది.
అరే ఇప్పటికైనా నమ్మిరాలే, ఇప్పటికైనా బుద్ధి వచ్చిందా? ఎప్పుడు కొత్త వ్యక్తుల్ని మన దాంట్లో కలుపుకోవద్దురా, మనకి నమ్మక ద్రోహి ఎత్తరు రావాలని ఒక్కళ్ళు. Pillala donga మంచిగా ఏంటంటే ఉత్తగా నమ్మినాంరా మనం అందరం, ఇప్పుడేమో మనల్ని ఇట్లా తీసుకొచ్చి కిడ్నాప్ చేసే.
ఏరా పిల్లలు, నేను మారిందంటే మీరు అందరు నమ్మిర్రు కదా. చిన్నప్పటి నుంచే యాక్టింగ్ అంటే నాకు మస్తు ఇష్టం, అందుకే మిమ్మల్ని అందరిని ఎట్లా మోసం చేసిందో చూసిర్రా. That is Pillala donga. నేను తలుచుకుంటే మిమ్మల్ని ఏదన్నా ఎత్తా.
ఇంకోసారి నువ్వు వచ్చి
ఏంద్రా ఏమంటావు?
ఇంకోసారి నువ్వు వచ్చి అంటే నమ్ముతావు అనుకుంటా, నమ్మ ముక్కు మీద గుద్ది పంపిస్తావు.
ఏంట్రా కిట్టుగా, నా ముక్కు మీదకి గుద్దుతా, నీ ముక్కు తినేస్తా, నీ ముక్కు మీద గుద్దేస్తా. ఇంకేం కోరికలున్నారా నీకు? మళ్ళోసారి నా జోలికి వచ్చినావు అనుకో.
మళ్ళొకసారి నీ జోలికొస్తా.
అరే Pillala donga, నేను ఇవాళ ఎట్లయినా చేసి నిన్ను చంపి నీ కిడ్నీలు పీక్కొని తింటారా?
అరే లడ్డుగా, నువ్వు భలే ఉన్నారో దొడ్డు దొడ్డుకి, నీ కిడ్నీల సైజ్ చాలా పెద్దగా ఉంటుంది, నా కిడ్నీలు విక్కొని తింటావా? అసలు మీరు ఇక్కడి నుంచి పోతే కదా నీ కిడ్నీలను ఇడ్లీల లెక్క అమెరికాకు దుబాయ్కి అమ్మేస్తారు రే. ఈ పిల్లల దొంగని ఈసారి మీరేం చెయ్యలేరురా.
అరే Pillala donga, నిన్ను ఓడియలేమనుకుంటున్నావా? దమ్ము ఉంటే ధైర్యం ఉంటే మమ్మల్ని ఓడించి గెలువురా.
మిమ్మల్ని నేను ఓడియలేనా? యా, పిల్లల దొంగకు కోపం వచ్చింది,
గేమ్ ఆడదాం దారా, గేమ్ ఆడదాం దారా.
పిల్లల దొంగకు కోపం వచ్చింది. అరే మీరు ఏం గేమ్ పెట్టినా సరే తల గెలిచి చూపెడతా. నేను గెలిచిందనుకో మీ ఇడ్లీలు కిడ్లీలు అన్నీ అమ్ముకొని తింటా నేను. ఇక
అరే ఒకవేళ మేం గెలిస్తే మమ్మల్ని ఇసిపెట్టాలి.
ఇచ్చిపెట్టన్నా సరే ముందైతే మీరు గెలువుర్రా, ఇష్టపడతా నేను.
అరే అదేం గేమ్ అంటే కుస్తీ పోట్రా. మేము వంచితే మమ్మల్ని ఇసిపెట్టాలి, ఒకవేళ నువ్వు వంచితే నువ్వు నచ్చినట్టు మమ్మల్ని కిడ్నీ లేదన్నా తీసుకో, మేమేమనం.
గేమా? ఒక్క హ్యాండు, నా చెయ్యి చూడు ఎలా ఉందో, పూరి పక్క గుంజి రాదా, గింత అంత చెయ్యి, గిట్ల అంటే ఓడిపోతుంది. మంచిగా ఉంది. Okay done. ఒప్పుకో.
అరే ఎందుకు ఎందుకు ఒప్పుకోరా?
ఇష్టపెట్టనా? అరే రాధా మొక్కతా అనుకుంటే మీరందరూ ఎందుకు వచ్చి వచ్చిర్రా?
అరే నేను ఒక్కదాన్ని నీకు చెప్పినా ఆడదాం అన్నాం కానీ మేమందరం ఆడమని చెప్పినా నీకేమన్నా?
అయినా కూడా మిమ్మల్ని ఇష్టపెట్టరా నేను.
ఎందుకు ఇసిపెట్టావురా?
మీరేముంటుంది ఇప్పుడే నేను అమెరికా ఫోన్ చేస్తాను పోతున్నావు.
మేమే గెలిచినాం. అరే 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 ఏటి ఏసీడు మనల్ని ఇసిపెట్టేటట్లు లేదా? మనం అందరం ఐదుగురం ఉన్నాం కదా, మనం ఐక్యమత్యంతో ఉంటే ఆని తుక్కు తుక్కు కొట్టి మనం పారిపోదాం రా.
సరే అక్క.
సరే అక్క.
సరే అక్క.
ఐకమత్యమే మహాబలం.
ఇప్పుడే ఫోన్ చేసి మా పెద్ద డాన్సుడు మాట్లాడినా, రాదమ్మా నీ కండ్లు అమెరికా పార్సల్, అరే కిట్టుగా నీ కిడ్నీలో హైదరాబాద్ పార్సల్,
చిన్నవి కాబట్టి.
అరే నీ నీ కిడ్నీలు ముంబై, నీ ఎక్కడ పడితే అక్కడ మీ ఐదుగురు పార్ట్స్ అమ్మేసా. నాకు మీ పార్ట్స్ అమ్మడం ద్వారా ఐదు కోట్లు వచ్చాయి. నేను అమెరికా వెళ్ళిపోతా. ఇప్పుడు నన్ను ఎవ్వరు ఏం చేయలేరు. ఈసారి మిమ్మల్ని ఎవరు కాపాడలేరు.
అరే Pillala donga, ఈసారి మమ్మల్ని ఎవ్వరు కాపాడరు కావచ్చు కానీ మాది మేమే కాపాడుకుంటాం రా.
ఉన్నది ఐదు బుడంకాయలు, మీరు మిమ్మల్ని మీరు కాపాడుకుంటారా? ఫుల్ కామెడీ ఎత్తున్నావు రాదా నువ్వు. మీరు ఎట్లా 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 మిమ్మల్ని మీరు కాపాడుకుంటారు? చెప్పు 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 చెప్పు, పిచ్చిలేస్తుంది. ఎట్లా కాపాడుకుంటారు మీరు?
తిరుగురా.
అంటే మీరందరూ కలిసి నన్ను కొడతారా?
అవునరా అవునరా.
కొడతారా? ఎవరు
అరే ఎగవాడుర్రా.
అబ్బో అబ్బో రేయ్ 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 రేయ్
అరే పారిపోదాం పారి.
నన్ను ఇచ్చిపెట్టండి రా, అరే ఆగండి రా. వామ్మో, ఐక్యమత్యంగా ఉంటే ఎవరు ఏమన్నా చేయగలరా? చూసిరు కదా పిల్లలు, ఎక్కడైనా కానీ ఐక్యమత్యంగా ఉంటే ఎవరినైనా ఏమన్నా చేయొచ్చు, ఎల్లకెళ్ళైనా బయట పడవచ్చు. ఇప్పుడు చూశారు కదా, రాధమ్మ తెలివితేటలతో ఐదుగురు కలిసి ఐక్యమత్యతో ఉండి నన్ను చితకబాది నా నుండి తప్పించుకున్నారు. ఒక్కళ్ళుంటే ఎప్పుడు కానీ ఏం చేయలేరు పిల్లలు. అమ్మా నా పని మళ్ళీ చేసిందిరా దేవుడా.